అనేది ఏ విధంగా ఉంటుందంటే ప్రతి ప్రతి smc కమిటీలో డెబ్బై శాతం మంది పిల్లి ఇది పాఠశాలలో చదివే విద్యార్థుల తల్లిదండ్రులు, డెబ్బై శాతం మంది విద్యార్థుల తల్లిదండ్రులే సభ్యుల్లాగా ఆ పాఠశాల యాజమాన్య కమిటీలో సభ్యుల్లాగా ఉంటారు. మిగతా ముప్పై శాతం మంది ఎవరైతే ఊర్లో సంబంధించిన పెద్దవారు కానీ అయితే దానికి చైర్పర్సన్గా సర్పంచ్ గారు ఉంటారు. ప్రజెంట్ ఏంటంటే ఈ కమిటీలు ఏర్పడ్డప్పటి నుండి సర్పంచులు లేరు కాబట్టి దానికి ఎంఈఓ గారే దానికి అధ్యక్ష చైర్పర్సన్ లాగా ఉంటారు. దాని తర్వాత వైస్ చైర్మన్ లాగా ఈ ముప్పై మంది ఎవరైతే తల్లిదండ్రుల పిల్లల తల్లిదండ్రులు ఉన్నారో ఆ తల్లిదండ్రుల నుండి ఒకరిని వైస్ చైర్మన్ లాగా ఒకరిని వైస్ చైర్మన్ లాగా ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ ఎన్నుకోవడం కూడా ఏ విధంగా అంటే ఒకవేళ సర్పంచ్ కనుక ఏదైనా ఓ బీసీ ఏది ఓసీ రెడ్డి వాళ్ళు ఓసీకి సంబంధించిన వాళ్ళు ఉంటే ఇక్కడ ఖచ్చితంగా వైస్ చైర్మన్ అనేవారు బీసీ కానీ ఎస్సీ కానీ ఒకే వర్గానికి సంబంధించిన వాళ్ళు ఉండకూడదు ఈ వైస్ చైర్మన్ ఎన్నిక అనేది కూడా. నెక్స్ట్ దాంతోపాటు ప్రతి తరగతి నుండి మనం ఆరుగురు ఆరుగురు సభ్యుల్ని తీసుకోవాలి. ఆరుగురు సభ్యుల్ని కూడా ఎన్నిక అయితే ఎన్నిక ఎన్నుకునే విధంగా లేకు లేకుంటే ఏకగ్రీవంగానైనా మనం తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ ఆరుగురిలో ఖచ్చితంగా యాభై శాతం మంది మహిళలకు, యాభై శాతం మంది పురుషులకు, అంటే యాభై శాతం మంది మహిళలకు రిజర్వేషన్ ఇచ్చింది. యాభై శాతం మంది కన్నా ఎక్కువ ఉన్నా కానీ పర్లేదు మహిళలకు, పురుషులు తక్కువ ఉన్నా పర్లేదు కానీ మహిళలు మాత్రం ఖచ్చితంగా యాభై శాతం మంది ఉండాలి. అది రిజర్వేషన్ తగ్గట్టు ఖచ్చితంగా రిజర్వేషన్ ఏ విధంగా అంటే, సార్ అది చార్ట్ ఉందా రిజర్వేషన్? ఎస్సీ నుండి ఒక అభ్యర్థి, ఎస్టీ నుండి ఒక అభ్యర్థి, అమ్మ కొద్దిగా ఎస్టీ నుండి ఒక అభ్యర్థి, బీసీ నుండి ఒక అభ్యర్థి, మైనార్టీ నుండి ఒక అభ్యర్థి, వీళ్ళు నలుగురితో పాటు మిగతా ఇద్దరు జనరల్, ఏ దేనికి ఏ వర్గానికి సంబంధించిన వారైనా సరే ఒక మొత్తం ఆరుగురు సభ్యులతోని ప్రతి క్లాస్కి ఆరుగురు సభ్యులను ఎన్నుకోవడం జరుగుతుంది. ఇది ప్రైమరీ స్కూల్ ప్రాథమిక పాఠశాలలో అయితే ఒకటి నుండి ఐదో తరగతి వరకు ఉంటుంది కాబట్టి ముప్పై మంది సభ్యులు. ప్రాథమిక ఉన్నత పాఠశాల అయితే ఒకటి నుండి ఏడో తరగతి వరకు ఉంటుంది కాబట్టి నలభై రెండు సభ్యులతోని, జెడ్పీ హై స్కూల్ అయితే ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు ఉంటుంది కాబట్టి ముప్పై మంది సభ్యులతోని ఈ smc కమిటీస్ అనేది ఉంటుంది. ఇప్పుడు దా అదేవిధంగా దానికి సంబంధించిన బాధ్యతలు smc కమిటీ ముఖ్యంగా చేయాల్సిన బాధ్యతలు, మీరు ఇంతసేపు సార్ చట్టం గురించి మీరు చెప్పారు. ఈ చట్టంలో ఉన్న హక్కులన్నీ ఎవరికండి? ఈ చట్టము చాలా హక్కుల్ని ఇప్పుడు విద్యార్థులకు చాలా హక్కుల్ని కల్పించింది. ఆ చట్టము మొత్తం విద్య బాలలకు ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది. అంటే ఇందులో ఉన్న ముప్పై ఎనిమిది సెక్షన్లు కానీ ఏడు అధ్యాయాలు ఒక షెడ్యూల్ మొత్తం ఎవరికి హక్కుల్ని కల్పించిందంటే విద్యార్థులకు హక్కు కల్పించింది. ఏ ఏది ఆరు ఆరు సంవత్సరాల నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు ఆ ఊరు మొత్తం కలిసి ప్రతి పిల్లవాడికి చదువు వచ్చే విధంగా చూసుకోవాలనే ఉద్దేశంతో ఈ smc కమిటీలను, సమాజ భాగస్వామ్యం అని చెప్పి ఈ smc కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ smc కమిటీల యొక్క ముఖ్య బాధ్యత ఏంటంటే, ఫస్ట్ మనం చేయాల్సిన ఫస్ట్ బాధ్యత ప్రతి కమిటీ, ఇప్పుడు కమిటీలు ఏర్పడిన తర్వాత ప్రతి నెల ఖచ్చితంగా ఒక సమావేశమైన నిర్వ నిర్వహించాలి. అంటే ఒక సమావేశమైన ఖచ్చితంగా నిర్వహించాలి. మీకు తీరిక కానీ మీకు అవకాశం ఉంటే ముప్పై రోజులకు ముప్పై సార్లు అయినా సరే మీరు మీటింగ్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. అంటే ఎప్పుడైనా smc సభ్యులకు ఎంత అంటే పాఠశాల యాజమాన్య కమిటీలకు ఎలాంటి అధికారం ఇచ్చిందంటే, పాఠశాలకు ఎలాంటి అవసరం ఉన్నా సరే అత్యవసరంగా మీటింగ్ పెట్టుకోవడానికి కూడా అవసరం అవకాశం ఇచ్చింది. ఇప్పుడు మీరు ఈ క్లాస్లో ఇప్పుడు రెండు గంటల నుండి మీరు క్లాస్ వింటున్నారు. ఈ రెండు గంటల నుండి వింటూ ఎంతమంది ఆ నోట్స్తో ఊపుకుంటూ వింటున్నారో మీకు తెలుసు కదా. ఎంతమంది ఊపుకుంటూ ఉన్నారు. పిల్లలకు అంటే కరెంటు కరెంటు లేక ఫ్యాన్ లేక ఇంత ఇబ్బంది పడుతున్నారు. పిల్లలు ప్రతిరోజు ఇదే స్కూల్లో చదువుకున్నారు. యాజమాన్య కమిటీ చేయాల్సిన బాధ్యత ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ మనం మీటింగ్స్ పెట్టుకున్నప్పుడు ఫస్ట్ ఈ భౌతిక వనరులు కరెంటుగా అంటే కరెంటు కానీ బిల్డింగ్స్ గురించి మనం చూసినప్పుడు ఒక ఫ్యాన్ రావాలంటే గవర్నమెంట్ సంవత్సరానికి ఒకసారి ఫండ్స్ పంపిస్తుంది కదా.
నేను నెల్లూరులో మీటింగ్లో ఉన్నా, వస్తాను, గంట సేపట్లో వస్తాను. గంట సేపట్లో వస్తాను, నేను నెల్లూరులో మీటింగ్లో ఉన్నా. సరే, ఆనే ఉన్నా, వస్తాను. సరే, ఆనే
ఆ ఫండ్ అప్పటిదాకా చూడకుండా మనం ఎవరైతే ఆ యాజమాన్య కమిటీ సమావేశం అవుతుందో అప్పుడు వాళ్ళు స్వతహాగా నిర్ణయం తీసుకొని ఒక ఫ్యాన్ అరేంజ్ చేయించడానికి అంటే తక్షణ తక్షణం తీసుకునే ఇది నిర్ణయాలు అన్నట్టు. పిల్లలకు అవసరం సంవత్సరం దాకా వెయిట్ చేయడం బదులు ఇమీడియట్గా తీసుకునేది ఇలాంటి నిర్ణయాలు ఫస్ట్ తీసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా అదొకటి. అదేవిధంగా ఈ smc కమిటీలు చేయాల్సిన బాధ్యత ఇంకొకటి ఏమిటంటే, ఆ పా మీ ఏదైతే విలేజ్ ఉంటుందో ఆ విలేజ్లో ఎంత అంటే విద్య నేర్చుకునే విధంగా చేసి చేయాల్సిన బాధ్యత కూడా smc కమిటీ పైన ఉన్నది. నెక్స్ట్ వికలాంగులకు సంబంధించి ఇప్పుడు కొందరు పా ఇది కొందరికి అంగ ఇది కుంటి వాళ్ళు కానీ గుడ్డి వాళ్ళు కానీ చెవిటి వాళ్ళు కానీ వాళ్ళందరూ ప్రతి విలేజ్లో ఉంటారు, ప్రతి పల్లెటూరులో ఉంటారు. అలాంటి విద్యార్థులకు మరి విద్య నేర్చుకోవాలంటే ఇలాంటి అంటే ప్రతి ఒక్కరితో కలిసి విద్య నేర్చుకోవాలి. వాళ్లకు కావాల్సిన పరికరాలు కానీ మిగతా ఇంకా ఎలాంటి సదుపాయాలు అయినా కానీ మీరు smc కమిటీ లాగా వాటిని గుర్తించి వాళ్లకు అరేంజ్ చేసే విధంగా మీరు చూసుకోవాలి. అది ఏ విధంగా అంటే దానికి సంబంధించిన ఫర్ సపోజ్ ఇది ఎవరికైనా కాళ్ళు లేవు అనుకోండి, మూడు చ మూడు చక్రాల సైకిల్ గిట్లా గవర్నమెంట్ ఇప్పుడు మీరు ఎవరైతే వాళ్ళకి లేవని మీరు తీర్మానం చేస్తారో వాళ్ళకి గవర్నమెంట్ ఇవ్వడానికి రెడీగా ఉంది. మీరు ఇంతకుముందు ప్రతి స్కూల్లో మీకు ఇచ్చే ఉంటారు, స్కూళ్ళలో ఇలా చూసారా సార్ మీరు?